Hi friends, welcome to our channel. ఈ వేసవిలో తినడానికి చాలా కమ్మగా కడుపుకి ఎంతో హాయిగా ఉండే సింపుల్ అండ్ టేస్టీ మజ్జిగ చారుని లేదంటే మజ్జిగ పులుసుని ఏ విధంగా రెడీ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. దీనికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నిటిని ఇలా రెడీ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో పెరుగుని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ కప్పు వరకు పెరుగుని తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని బాగా చిలుక్కోవాలండి. అంటే వాటర్ యాడ్ చేయకముందే ఒకసారి చిలికేసుకోవాలి ఈ విధంగా. తర్వాత ఇందులో మనకి కావాల్సినన్ని వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. అంటే మనకి మజ్జిగ చారు పలుచగా కావాలా లేదంటే చిక్కగా కావాలా అనే దాన్ని బట్టి దానికి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుందాము టేస్ట్కి తగ్గట్టుగా. ఇంకొకసారి బాగా చిలికేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకున్నాము. తర్వాత పోపు గింజలన్నిటిని వేసుకోవాలి ఒకదాని తర్వాత ఒకటిలాగా. ఆవాలు, జీలకర్ర, కొంచెం మినప్పప్పు, తర్వాత పచ్చెనగపప్పును కూడా కొంచెం వేసేసుకొని ఇప్పుడు ఒక ఎండుమిర్చిని తుంచి వేసేసుకుందాము. దీన్ని అన్నిటిని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో తురిమి పెట్టేసుకున్న అల్లాన్ని కొంచెం యాడ్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకుందాము. ఇంకొకసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో కరివేపాకును కూడా వేసేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మనం వేగించుకోవాలండి వీటన్నిటిని. తర్వాత కొంచెం పసుపును కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. మనకి ఈ ఆనియన్ అనేది ఎక్కువ వేగనక్కర్లేదు మజ్జిగ చారులో. ఇలా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని కొంచెం సాల్ట్ అనేది వేసుకుంటున్నానండి. ఆల్రెడీ వేసేసి ఉన్నాను కాబట్టి ఇక్కడ కొంచెం సాల్ట్ అయితే వేసేసుకున్నాను. ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం మజ్జిగని యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి మజ్జిగని యాడ్ చేసుకోకూడదండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ విధంగా మజ్జిగను యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని కావాలంటే మీకు నచ్చితే ఇందులో కొత్తిమీరని యాడ్ చేసుకోవచ్చండి. అంతే అండి, చాలా సింపుల్గా ఐదే ఐదు నిమిషాల్లో వేసవిలో మనం క్విక్గా రెడీ చేసుకునే టేస్టీ రెసిపీ మజ్జిగ చారు అనేది చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. హెల్త్కి చాలా మంచిది, చేయడం కూడా చాలా సింపుల్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you for watching.